అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని కావలి పట్టణం ముసునూరులో దివ్యాంగుల నాయకులు మండవ వెంకట్రావు ఆధ్వర్యంలో దివ్యాంగుల దినోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కావలి శాసనసభ్యులు కావి కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే కావి కృష్ణారెడ్డికి దివ్యాంగుల నాయకుడు మండవ వెంకట్రావు వారి అనుచరులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహించిన వివిధ క్రీడా పోటీల్లో విజేతలుగా నిలిచిన దివ్యాంగులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా అవార్డులు అందజేశారు. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని కావలి పట్టణం ముసునూరులో దివ్యాంగుల నాయకులు మండవ వెంకట్రావు ఆధ్వర్యంలో దివ్యాంగుల దినోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కావలి శాసనసభ్యులు కావి కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే కావి కృష్ణారెడ్డికి దివ్యాంగుల నాయకుడు మండవ వెంకట్రావు వారి అనుచరులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహించిన వివిధ క్రీడా పోటీల్లో విజేతలుగా నిలిచిన దివ్యాంగులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా అవార్డులు అందజేశారు.
మీటింగ్ స్టార్ట్ అవుతుంది. అన్నం.
విభిన్న ప్రతిభావంతులైనటువంటి మీరు అందరూ కూడా ఒకే దిక్కున సమావేశమై మీ వివిధ రకాల మీ సమస్యల మీద మీరందరూ కూడా చర్చించుకోవడానికి సమావేశం ఏర్పాటు చేసినటువంటి మిత్రులు మండవ వెంకట్రావు గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, వారి ఆధ్వర్యంలో ఇంతమంది ఒకే దిక్కున సమావేశమై అయ్యారంటే వెంకట్రావు దీని వెనకబడ్డ కష్టం ఎంతోమంది మీలాంటి వారికి చేయాలనే తపన వెంకట్రావులో స్పష్టంగా ఉంటుంది. అందుకనే అందరి చుట్టూ తిరుగుతాడు. అన్నీ సాధించడం కోసం ఆయన వయసు, ఆయన శరీరం సహకరించకపోయినా ఒకటే ఒక లక్ష్యం, తను నమ్ముకున్న దివ్యాంగుల కోసం ఆయన ఈరోజు అన్ని రకాలుగా తపన పడుతున్నాడు. నా దగ్గరికి ఎన్నోసార్లు వస్తాడు. ఆయన ఏ రోజు నాకు ఇది కావాలి అని అడగల, మా వాళ్ళకి ఇది కావాలి అని అడిగాడు. ఏ ఒక్క రోజైనా ఆయన సొంతానికి ఏమన్నా అడుగుతాడేమో అని చూస్తే ఏ ఒక్క రోజు కూడా తన సొంతానికి కాదు, నాలాగా ఉండేటువంటి వ్యక్తులు ఎందరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళకి ఏదో విధంగా ప్రభుత్వం నుంచి కానీ ఈ కాన్స్టిట్యున్సీలో కానీ చేయాలనేటువంటిది ఆయన ఆలోచన. అందుకే ఇప్పుడు నేను మీరందరూ అన్నం తిన్నారు, ఇంకా నేను అన్నం కూడా తినలే, కార్యక్రమాలు ఉంటే కానీ వెంకట్రావు పెట్టిన ప్రోగ్రాం మిమ్మల్ని అందరితో కలవాలని నేను ఇక్కడ రావటం జరిగిందని కూడా మీకు తెలియజేస్తాను. మా కూర్చో వెంకట్రావు, నువ్వు కూర్చో, వెంకటేశ్వర్లు కూర్చో.
ముఖ్యంగా వెంకట్రావు గారిది ఏకైక లక్ష్యం వాళ్ళ ఇళ్ల స్థలాలు. వాస్తవంగా దాని మీద నాకు పూర్తి అవగాహన లేదు. నేను ఎమ్మెల్యే నాటికి అది కోర్టులో ఉంది, కోర్టులో నడుస్తుంది. ఏం జరిగిందో, గతంలో ఎలా ఇచ్చారో వాటికి వాస్తవంగా నేను కూడా ఇంకా పూర్తిగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వెంకట్రావు కోరిక మేరకు కరెంటు లేదంటే ట్రాన్స్ఫారం పెట్టించాను. అదేవిధంగా మా కాలనీకి రోడ్లు కావాలంటే రోడ్లు పెట్టించాను. తొందరలో రోడ్లు కూడా అయిపోతున్నాం. తప్పకుండా మీరందరూ కూడా రెండు వేల ఐదు లోపల, రెండు వేల ఐదు నుంచి ఇప్పటి వరకు మీ పేరు మీద కాలనీలు కానీ లేకుండా ఉంటే, అలా కాలనీలు లేనటువంటి వాళ్ళందరూ కూడా సచివాలయంలో అప్లై చేయండి. చేసేటప్పుడు నాకు చెప్పండి, నేను తప్పకుండా మీకు కాలనీలు కట్టించేదానికి తప్పకుండా ఉపయోగపడుతుంది. ఆల్రెడీ ఎక్కడో దగ్గర మీ పేరు మీద రెండు వేల ఐదు యువతల కాలనీ వచ్చి ఉంటే మళ్ళా ప్రభుత్వం కాలనీ ఇచ్చేదానికి లేదు కాబట్టి నేనేం చేయలేను. కానీ మీకు రెండు వేల ఐదో సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఇరవై సంవత్సరాల్లో మీరు ఎక్కడ కాలనీ తీసుకోకుండా ఉండి ఉంటే నూటికి నూరు రూపాయలు మీకు నేను కాలనీలకి కట్టించి ఇప్పించేదానికి తప్పకుండా ప్రయత్నం చేస్తానని మీకు మాటిస్తున్నా. ఇంకా ఇళ్ల స్థలాల విషయంలో ఒకసారి నేను ఫస్ట్ వీక్లో దాని మీద పూర్తిగా మీ వెంకట్రావుని, ఎంఆర్ఓని ఇద్దరు నేను ఆఫీస్కి పిలిపించి నేను పూర్తిగా దాని మీద సబ్జెక్ట్ తీసుకున్న తర్వాత ఏంటి అనేది నేను మాట్లాడతానని మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే దాని మీద అందరికి పట్టాలు ఇచ్చున్నారంటున్నారు, దాంట్లోనే రకరకాల వ్యక్తులు మాకు కూడా పట్టాలు ఇచ్చున్నారు అంటున్నారు. ఎవరికి ఇచ్చారో ఎవరికి ఇవ్వలేదు అనేది విషయం నేను నిర్ణయించేది కాదు, అది అది అధికారులు నిర్ణయించాలి. కాబట్టి తప్పకుండా వెంకట్రావు గారికి అనుకూలంగా నూటికి నూరు రూపాయలు నేను ప్రయత్నం చేస్తానని కూడా మీ అందరికి కూడా మాటిస్తున్నాను. ఈ విభిన్న ప్రతిభావంతుల్లో మా అర్చన చెప్పినట్టు వాళ్ళది నిజంగా ఒక విదారమైనటువంటి బాధ. నిజంగా వాళ్ళు నాకు బాగా సన్నిహితంగా ఉంటారు నాతోటి. నేను ఎక్కడ కనిపించినా చాలా ప్రేమగా నన్ను ఆశీర్వదిస్తారు. వాళ్ళ కోసం నేను చాలా ప్రయత్నం చేస్తున్నా, ఆ విషయం కూడా అమ్మాయికి కూడా తెలుసు. అయితే కొన్ని కారణాలు, టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల అంటే వాళ్ళు పుట్టినప్పుడు మగపిల్లవాడుగా తండ్రి తల్లి ఆధార్ కార్డులో పేరు రాసి ఉన్నారు, తర్వాత ఇప్పుడు మారారు. ఇప్పుడు వాళ్ళ ఆధార్ కార్డు కొత్తగా ఇవ్వాలంటే ఒకటి డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి, ఒకటి జన్ జన్ జెండర్ ఉండాలి. వీళ్ళది చాలా ఇబ్బందికరంగా ఉంది. దీనికి గవర్నమెంట్ నుంచి ఆర్డర్ రావాలి. ఎక్కడో కొంతమంది కలెక్టర్లు చేశారు, నెల్లూరు జిల్లాలో కలెక్టర్లు కొంచెం చేయలే. నేను ఆల్రెడీ కలెక్టర్ కూడా దీని మీద రిప్రజెంటేషన్ ఇచ్చున్నా. మా టౌన్లో ఉన్న ఇరవై ఒక్క మందికి ఏదో విధంగా తొందరలోనే వాళ్ళకి ఈ ఆధార్ కార్డు మారిస్తేనే వాళ్ళకి పెన్షన్ రావటం, ఆధార్ కార్డు మారిస్తేనే రేషన్ కార్డు రావటం, అన్ని అసలు మార్చాల్సింది రేషన్ ఆధార్ కార్డు. ఆధార్ కార్డుకి తప్పకుండా నేను వాళ్ళ వరకు నేను మాట ఇచ్చున్నా. ఇప్పటికే నాలుగైదు సార్లు మాట్లాడున్న వాళ్ళతో తప్పకుండా పని చేసి పెడతానని కూడా మీకు అందరికి కూడా మాటిస్తున్నా.
మీకు అందరికి కావాల్సినటువంటిది ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి మన జీవితంలో ఆయన మర్చిపోకూడదు. మూడు వేల రూపాయలు మీరు గతంలో తీసుకున్నటువంటి పెన్షన్ని ఆరు వేలు చేశారు. ఎవరైతే మంచం మీద ఉండి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. కొంతమందికి పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు అంటే అది దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. నిజంగా మీకు ఒక పెద్ద ఆసరా, అది పెద్ద ఊరటేది, అది మీలో ఒక ధైర్యాన్ని నింపింది, మీకంటూ మీ కాళ్ళ మీద మీరు నిలబడేటువంటి శక్తిని ఇచ్చింది. దానికి గుర్తించినటువంటి ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. జీవితంలో మనం మర్చిపోకూడదు. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో ఈరోజు ఎంతమంది ప్రకాశం జిల్లా వాళ్ళందరినీ కూడా పిలిచి మీకు అందరికీ ధైర్యాన్ని ఇవ్వడానికి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అన్నీ తెచ్చే దాంట్లో చంద్రబాబు కష్టపడితే కావలిలో నిజంగా మండవ వెంకట్రావు మీకోసం అంత కష్టపడుతున్నాడు. వారితో అండగా ఉండండి, వారితో కలిసి పని చేయండి. తప్పకుండా వీలైనంత వరకు నేను కూడా మీకు నా చేతైనంత వరకు అన్ని విధాలుగా పనిచేస్తానని కూడా మీకు మాటిస్తున్నా. అందుకే వెంకట్రావు ఎప్పుడు ఏ కార్యక్రమాన్ని బిగిన్ చేసినా నా వంతు నేను సహాయం కూడా అందిస్తూనే ఉన్నా, అందిస్తూనే ఉంటానని కూడా మీ అందరు కూడా మాటిస్తున్నా. మీరందరూ కూడా వికలాంగుల భవనం అడుగున్నారు. ఇంకా ప్రభుత్వం నుంచి ఇంకా కమ్యూనిటీ హాల్స్కి ఇవ్వమని చెప్పి ఇంకా ఆర్డర్స్ రాలేదు. వచ్చినప్పుడు తప్పకుండా మీ అందరికి కూడా ఇటువంటి సమావేశం జరుపుకునేటట్టుగా ఒక కమ్యూనిటీ హాల్ని తప్పకుండా ఇస్తానని చెప్పున్నాను. తప్పకుండా మీకు మీకు ఆ కోరిక నెరవేరుస్తానని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇంకపోతే మీరు మందాడి చెరువు ముందు షాపులు అడిగారు, అది టెక్నికల్ సబ్జెక్టు. నేను ఒకసారి ఎంఆర్ఓ గారితో మాట్లాడి, వెంకట్రావుతో మాట్లాడి, అటు అంటే ఆ మందాడి చెరువు కింద రోడ్డుకి మధ్యలో ఆల్రెడీ పన్నెండు మందికి దొంగ పట్టాలు తీసుకుని కోర్టుకు వేసుకుని ఇప్పుడు కోర్టులో నడుస్తున్నాయి. కాబట్టి కావల్లో ఖాళీ స్థలాలు ఉన్నాయని నమ్మకాకండి. ఖాళీ స్థలం ఉందంటే ఎవరో ఒకరు ఆక్రమణలే జరిగే ఉన్నాయి. ఇప్పుడు దానికి ఆ మందాడి చెరువుకి అంతా కూడా ఈరోజు సుందరవంగా తీర్చిదిద్దాము. ఆడంతా కూడా వాకింగ్ చేసుకునే వాళ్ళకి అన్ని రకాలుగా ఆనందంగా ఉండేటట్టు, పిల్లలు ఆడుకునేటట్టు చేద్దామంటే తీరా అవన్నీ కూడా కోర్టులో ఉన్నాయి. కారణము గతంలోనే ఆ చెరువుని వేరే సర్వే నెంబర్ పట్టా వేసి ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నారు. కాబట్టి ఎక్కడైనా ఖాళీలు ఉంటే తప్పకుండా నా దృష్టికి తెస్తే నేను తప్పకుండా మీకు పని చేసి పెడతాననే విషయాన్ని, ఎందుకంటే నిజంగానే హక్కుదారు, నిజంగా మీకు అవసరం కూడా ఉంది, మీకు చేసి పెట్టాలి. ఎందుకంటే మీరు మిగతా మిగతా వాటిలో ఇంకా ఉద్యోగాలు అమ్మాయి అడిగింది, తప్పకుండా నేను ఆ అమ్మాయికి మున్సిపాలిటీలో ఉద్యోగం ఇప్పిస్తాను. దానికి కూడా విషయాన్ని కూడా తెలియజేస్తాను, కమిషనర్కి చెప్తాను. తప్పకుండా ఆ పాపని నేను అక్కడ ఉండేటువంటి పోస్టుకు తగ్గట్టు ఆమెకి ఉద్యోగం ఇచ్చేదానికి తప్పకుండా నేను కృషి చేస్తానని కూడా మీ అందరికీ కూడా మాటిస్తున్నా. మీరందరూ ధైర్యంగా ఉండండి. మీ సమస్యల పరిష్కారంలో మేము ఎప్పుడు ముందుగా ముందే ఉంటాం. కావలి నియోజకవర్గంలో ఏ ఒక్క సమస్య కూడా మా సోదరులైనటువంటి మీకు ఎవరికి రానియకుండా కూడా నేను చూస్తానని కూడా మాటిస్తూ.
మన దివ్యాంగులకి సంవత్సరానికి మనం సంక్రాంతి పండుగ ఏ విధంగానో, రంజాన్ పండుగ ఏ విధంగా చేసుకుంటున్నామో, లేకపోతే క్రిస్టి క్రిస్మస్ ఏ విధంగా చేసుకుంటున్నామో, దివ్యాంగులు కూడా అలాంటి పండుగ. ఎందుకంటే మన యొక్క అభిప్రాయాల్ని వచ్చేనట్టు మన యొక్క హక్కుల్ని, అభిప్రాయాల్ని, మన యొక్క మనోభావాల్ని వచ్చే అధికారులు, అనధికారులు, పెద్దలు, ఎమ్మెల్యేలు, మంత్రులకి మనం మనం చెప్తా ఉంటాము. వాళ్ళ యొక్క ఉపన్యాసాల ద్వారా వాళ్ళు మన కోరికలు తీరుస్తూ ఉంటారు. అందుకని ప్రతి సంవత్సరము మనం దివ్యాంగుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. కాబట్టి ఎందుకో ఎందుకో మనకు రెండు వందలు దండగా, వంద దండగా అని అనుకోవద్దు. ఇలా అనుకున్న ఇలా అనుకుంటే మనం ఏది సాధించలేము. మనం సాధించాలి, సాధించుకున్నాము అని అంటే మనం అందరం కలిసికట్టుగానే ఉండాలి. కలిసికట్టుగా ప్రతి మీటింగ్కి రావాలి, దివ్యాంగుల పిలుపుని అందుకోవాలి. అందుకొని మనం మన కార్యక్రమాల్ని నెరవేర్చుకోవాలి. అది ఊరేగింపు అయినా కావచ్చు, అది మీటింగ్ అయినా కావచ్చు, అది ఇంకేదైనా ధర్నా అయినా కావచ్చు, ఏదైనా ఏ కార్యక్రమానికైనా వస్తే మనం సాధించుకోగలుగుతాం. కానీ ఇళ్ళ కాడుండే నేను నేను పోయాను, మన పోయాను, నాకు ఇంకేం రాలేదు, మన పోయాను నేను ఇంకేం రాలేదు అని అంటే మనం అన్ని అన్ని ఊళ్ళలో ఉంటాము. మనం పక్క ఇంటికి ఆ నడిచేస్తాము. మరి అక్కడ పోయి మనకు రాలేదని అనుకుంటేట అలా అనుకోకూడదు. మనకు మన.